రెండు వేల ఇరవై ఐదు బంగారం వెండిని ఇష్టపడేవారు ఎవరు ఈ సంవత్సరాన్ని అస్సలు మర్చిపోరు. ఈ ఒక్క ఏడాదిలోనే ఈ రెండు లోహాల ధరలు అమాంతం పెరిగిపోయాయి. వెండి అయితే ఏకంగా వంద శాతానికి పైగా పెరిగిపోయింది. బంగారం పరిమాణంతో పోలిస్తే దీని ధర తక్కువగా అనిపించవచ్చు, కానీ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో చివరిలో చూస్తే మాత్రం షాక్ అవ్వాల్సిందే. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో కేజీ వెండి ధర లక్ష రూపాయలకు కాస్త అటు ఇటుగా ఉంది. మరిప్పుడు ఏకంగా రెండు లక్షల రూపాయలు దాటిపోయింది. ఈరోజు అంటే డిసెంబర్ పదిహేనున హైదరాబాద్లో కేజీ వెండి ధర అక్షరాల రెండు లక్షల పదమూడు వేల రూపాయలు. అసలు వెండికి ఎందుకు ఇంత డిమాండ్? దాదాపు ఏడాది వ్యవధిలోనే వెండి ధర నూట పదిహేను శాతం ఎందుకు పెరిగింది? ప్రపంచంలో అత్యధిక మార్కెట్ విలువ కలిగిన నాలుగు కంపెనీల తర్వాత ఐదో స్థానంలో వెండి ఎలా నిలబడగలిగింది? మన దేశంలో బంగారం ధర కూడా ఎప్పుడో చుక్కలంటింది. ఈ ఏడాది స్టార్టింగ్లో అంటే జనవరిలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేట్ దాదాపు డెబ్బై ఐదు వేల రూపాయలు ఉంది. ప్రాంతాన్ని బట్టి ఈ ధరలో కాస్త మార్పు ఉండొచ్చు. అదే డిసెంబర్ పదిహేనున చూస్తే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్షా ఇరవై నాలుగు వేల వంద రూపాయలు ఉంది. అంటే దాదాపు ఏడాది వ్యవధిలో సుమారు యాభై వేల రూపాయలు పెరిగింది. బంగారం ఇలా పరిగెడుతుంటే ఇక వెండి ఎందుకు ఆగుతుంది? దాని రేట్లో కూడా భారీగా మార్పు వచ్చింది. దీనికి ఒకటి రెండు కాదు, చాలా కారణాలు ఉన్నాయి. ఇక్కడ గమనించాల్సిన ముఖ్యమైన విషయం, వెండి ధర అనేక అంతర్జాతీయ అంశాలతో ముడిపడి ఉంటుంది. వివిధ దేశాల మధ్య యుద్ధాలు, ఉదాహరణకు రష్యా ఉక్రెయిన్ యుద్ధం, ట్రంప్ అమెరికా అధ్యక్షుడయ్యాక వివిధ దేశాల ఉత్పత్తులపై విధించిన సుంకాల భారం, ఆయన విధానాల వల్ల వివిధ దేశాలు ఇబ్బంది పడడం, ఒక రకమైన అనిశ్చితి నెలకొనడం, ద్రవ్యోల్బణం ఎఫెక్ట్తో వృద్ధి తగ్గడం, ఈటీఎఫ్లో నిధుల వరద పారడం, వివిధ దేశాల సెంట్రల్ బ్యాంకుల కొనుగోలు, ఇలా మొత్తంగా ఈ కారణాలన్నింటి వల్ల వెండి ధర ఈ ఏడాది విపరీతంగా పెరిగిపోయింది. డాలర్ విలువలో మార్పులు వచ్చినప్పుడల్లా అది సిల్వర్ రేటుపై ప్రభావం చూపిస్తుంది. సో డాలర్ బలాబలాలు, పరిశ్రమల్లో వెండి వినియోగం పెరగడం, ఇలాంటి వాటి వల్ల వెండి ధర పెరుగుతుంది. అందులోనూ అమెరికాలోని ఫెడ్ ఈ మధ్య ఇంట్రెస్ట్ రేట్లను zero point two five percentage తగ్గించడం వల్ల బాండ్లపై వచ్చే మొత్తం తగ్గింది. అందుకే దాంట్లో మదుపు పెట్టే వాళ్ళంతా బంగారం వెండిపై మదుపు మార్గంలో వెళ్తున్నారు. పైగా అమెరికాలో డాలర్ బలహీనపడడం కూడా దీనికి ప్లస్ అయింది. దీనికి తోడు వెండికి డిమాండ్ పెరిగినా ఉత్పత్తి మాత్రం దానికి తగ్గట్టుగా లేదు. వెండికి ఆభరణాల రూపంలో డిమాండ్ కన్నా పారిశ్రామిక రంగంలో డిమాండే ఎక్కువ. So solar energy, electric vehicles, semiconductors, బ్యాటరీలు, chips, aeronautical engineering, electricals, electronics ఇలాంటి వాటిలో వెండి వినియోగం పెరుగుతుంది. సెంటిమెంట్గా వెండిని కొనేవారు తక్కువేం కాదు. దీన్ని ఓ బిజినెస్గా భావించి ఇన్వెస్ట్ చేసేవారి సంఖ్య కూడా బాగా పెరిగింది.
వెండి దిగుమతిపై పూర్తి స్థాయిలో కాకపోయినా ప్లెయిన్ లేదా రాళ్ళు పొదగని ఆభరణాలు, వాటి భాగాల దిగుమతులపై రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు మన దేశంలో ఆంక్షలున్నాయి. దీనివల్ల సిల్వర్ ఇంపోర్ట్స్ తగ్గిపోయాయి. సరిగ్గా అదే సమయంలో మన దేశంలో వెండి అవసరాలు పెరిగాయి. అంటే డిమాండ్కు తగ్గట్టుగా వెండి సప్లై కూడా లేదు. అందుకే సిల్వర్ రేటు ధగధగలాడుతుంది. ప్రజలకు కూడా వెండిపై పెట్టుబడి విషయంలో అవగాహన పెరిగింది అని చెప్పాలి. గోల్డ్ ఎలాగూ కొనలేం, కనీసం వెండినైనా కొందాం అని ధోరణిలో దీన్ని కొనుగోలు చేస్తున్నారు. అందుకే తమ దగ్గరున్న మొత్తంలో కొంత భాగాన్ని వెండి కోసం కేటాయిస్తున్నారు. ఎలాగూ ఫిక్స్డ్ డిపాజిట్లపై ఆశించినంతగా వడ్డీ రేట్లు లేకపోవడంతో వెండే బెటర్ అనుకుంటున్నారు. ఇక వెండికి ఉన్న పెద్ద ప్లస్ పాయింట్ బంగారంతో పోల్చినప్పుడు వేస్టేజ్ లేకపోవడం. అందుకే బార్స్ రూపంలో వీటి కొనుగోలు పెరిగాయి. మరికొందరు ఫిజికల్ సిల్వర్ను కాకుండా ఈటీఎఫ్ రూపంలో కొంటున్నారు. ప్రపంచంలో ఇప్పటి వరకు వెలికి తీసిన వెండి పదిహేడు లక్షల యాభై ఒక్క వేల టన్నులని అంచనా. దీని మొత్తం విలువను లెక్కేస్తే మైక్రోసాఫ్ట్ మార్కెట్ విలువకు దగ్గరగా ఉంటుంది. ఆ లెక్క కూడా మీకు చెప్తా. ప్రపంచంలో అత్యధిక మార్కెట్ విలువ అంటే మార్కెట్ క్యాపిటలైజేషన్ కలిగిన కంపెనీలు ఐదు ఉన్నాయి. వాటిని ఒకసారి చూద్దాం. ఫస్ట్ ప్లేస్లో ఎన్విడియా కంపెనీ ఉంది. దీని మార్కెట్ విలువ దాదాపు నాలుగు లక్షల కోట్ల డాలర్లు. ఇక రెండో స్థానంలో యాపిల్ ఉంది. దీని మార్కెట్ విలువ సుమారు నాలుగు లక్షల కోట్ల డాలర్లు. ఇక మూడో స్థానంలో గూగుల్ ఉంది. దీని విలువ దాదాపు నాలుగు లక్షల కోట్ల డాలర్లకు చేరువలో ఉంది. ఇక నాలుగో స్థానంలో మైక్రోసాఫ్ట్ ఉంది. దీని మార్కెట్ విలువ మూడున్నర లక్షల కోట్ల డాలర్లు. సో ఈ మైక్రోసాఫ్ట్కి దగ్గరగా మొత్తం వెండి విలువ ఉంది. అంటే ప్రపంచంలో ఎక్కువ మార్కెట్ విలువ ఉన్న వాటిలో ఐదో స్థానంలో వెండి నిలిచిందనమాట. ఆ స్థాయిలో వెండిని వినియోగిస్తున్నారని మనం అర్థం చేసుకోవచ్చు. వెండి ధరలు ఎప్పట్లో తగ్గుతాయా? దీనికి ఉదాహరణ చూద్దాం. దాదాపు పదేళ్ల కిందట కేజీ వెండి ధర దాదాపు నలభై వేల రూపాయలు. తర్వాత కొంతకాలానికే సుమారు డెబ్బై వేల రూపాయల వరకు వెళ్ళింది. ఆ సమయంలో అది లక్ష మార్కును దాటేస్తుందని కూడా అన్నారు. అప్పట్లో దాన్ని కొనేవాళ్ళు కూడా చాలా విపరీతంగా పెరిగిపోయారు. కానీ ఏడాది తిరిగేలోపే సీన్ మొత్తం మారిపోయింది. కేజీ వెండి ధర మళ్ళీ దాదాపు నలభై వేల రూపాయల కన్నా దిగువకు వచ్చింది. తర్వాత ధరలో మార్పు వచ్చినా లక్ష దాటి రెండు లక్షల మార్కును చేరడానికి మాత్రం పదేళ్ళు పట్టింది. ఇప్పుడు వెండి పరిస్థితిని చూస్తే ఓవర్ వాల్యుయేషన్ స్టేజ్లో ఉంది. అంటే లాభాల సేకరణ కంప్లీట్ అయినా, లోహాన్ని డైరెక్ట్గా కొనేవారు తగ్గినా, ఈటీఎఫ్లో మదుపు చేసేవారు తగ్గినా వెండి రేటు దిగివచ్చే అవకాశాలు ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. ఈ అనాలిసిస్ కన్నా ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం పూర్తి స్థాయిలో ముగియడం, అమెరికా అధ్యక్షుడి విధానాల్లో క్లారిటీ రావడం, ఈ రెండు అంశాలు వెండి ధరను తగ్గించే ఛాన్స్ ఉందని బులియన్ నిపుణులు చెప్తున్నారు. యాభై ఏళ్ల కిందట అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో కేజీ వెండి ధర దాదాపు పన్నెండు వందల రూపాయలు ఉండేది. అక్కడి నుంచి పాతికేళ్ల తర్వాత అంటే రెండు వేల సంవత్సరం నుంచి ధరలు గణనీయంగా పెరగడం ప్రారంభమైంది. రెండు వేల సంవత్సరంలో కేజీ వెండి ధర దాదాపు ఎనిమిది వేల రూపాయలు ఉంటే ఇప్పుడు అంటే రెండు వేల ఇరవై ఐదులో రెండు లక్షల రూపాయలు దాటేసింది. సో వెండి తెరపై రాని వెండి కథ ఇది.